చేనేత హస్తకళ ఎగ్జిబిషన్. ఇది వచ్చేసి మీకు అడ్రస్ భవానీపురం స్వాతి థియేటర్ రోడ్ లో ఎస్బీఐ బ్యాంక్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. కొండవీడు అకాడమీ, కొండవీడు కళ్యాణ మండపం అంటారు. ఈ నెల వచ్చేసి 13వ తారీఖు వరకు ఉంటుంది. అంటే ఇది జూలై నెల, జూలై నెల 13 వరకు ఉంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో ముగ్గులు వేసుకోవాలనుకున్నా చాలా తొందరగా, అంటే దేవుడి దగ్గర వేస్తా ఉంటారు కదా, చాలా తొందరగా అయిపోయి కిచెన్ లోకి అలాగే బాత్రూమ్స్ క్లీన్ చేసుకునేవి ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ చిన్న చిన్న గ్లాసులు, స్పూన్లు, హ్యాండ్లూమే.
అన్ని కూడా ఓన్లీ టవల్స్ 75 నుండి 250 వరకు క్వాలిటీలు ఉన్నాయి.
ఇది 75?
ఇది 75.
ఇక్కడ కూడా శారీస్ ఉన్నాయి, చూద్దాము. ఇది ఉప్పాడ పట్టు అండి, ప్యూర్ ఉప్పాడ పట్టు.
ఇట్లా వేస్తున్నా ఇట్లా.
ఇది పళ్ళు, అది శారీ, కల్నేత షేడ్.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు?
12.
1200 కి. బయట 14 చెప్పి 12 కి ఇస్తున్నారు.
14 కదా, 12కి ఇస్తాను.
ఇది 1000 చెప్పి 800 కి ఇస్తున్నారు.
8.
ఓకే, ఒకటైతే 370, 3 పీస్ అయితే 1000 కి 3 అండి.
ఆ మోడల్ అయితే 650 అవుతుంది.
ఇది ఓకే.
बाकी पैंट वगैरह रहता है, व्हाइट शर्ट रहता है, फुल खादी वर्क ही रहेगा मेरे पास।